విష్ణులోక వర్ణన. పురుషోత్తమ క్షేత్ర మహిమ. మునులు బ్రహ్మదేవుని శ్రీమన్నారాయణుని నివాసమైన విష్ణులోకము గురించి వివరించి చెప్పమని అడిగారు. విష్ణులోకము పుణ్యస్థానము, సంసార నాశకము, త్రిలోక పూజితము, సర్వాశ్చర్యమయము మరియు సర్వలోక శ్రేష్టమైనది. విష్ణులోకంలో పారిజాత, అశోక, పనస, నారికేల, పున్నాగ, చందన, వకుళాది వృక్షాలు, మాలతి, మల్లిక, ద్రాక్షాది లతలు అన్ని వేళలా ఫల పుష్ప సముదాయాలై ఉంటాయి. వీచే పవనాలు, గాలులు పుష్ప సుగంధ పరిమళాలతో నిండి ఉంటాయి. పద్మములు, కలువలు మొదలైన జలపుష్పాలతో నిండిన సరస్సులలో హంస, చక్రవాకాది జల విహంగాలు విహరిస్తుంటాయి. వైకుంఠుడి దర్శనం కోసం వచ్చే దేవతల విమానాలతో ఆకాశం సందడిగా ఉంటుంది. విష్ణులోక ప్రాప్తి పొందిన పుణ్యాత్ములను అక్కడి దేవతలు, దేవతా స్త్రీలు ఛత్ర చామరలతో, సంగీత నృత్యాలతో ఆహ్వానించి లోనికి తీసుకువెళ్తారు. దక్షిణ సముద్ర తీరంలో గల మహావటవృక్షము చెంత భగవానుడు పుండరీకాక్షుడైన శ్రీకృష్ణ దేవుని సందర్శించి సేవించిన వారు సూర్యచంద్రులు ఉన్నంతకాలం విష్ణులోకంలో నివసిస్తారు. ఆ మహాత్ములు జరామరణ వివర్జితులై చతుర్భుజులుగా, వనమాలికాధారులుగా, శ్రీవత్సాంకితులుగా, శంఖచక్ర గదాధారులుగా విష్ణు రూపంలో ఉంటారు. విష్ణులోకంలో అందరూ సమానులే. అందరూ విష్ణు స్వరూపంలో ఉంటారు. భగవంతుడు భక్తుడై సమానులై ఉన్న విష్ణులోకము వంటి మరి ఒక లోకం లేదు. విష్ణులోకము మధ్యలో బంగారపు రంగు కలిగి రత్నభూషితమై వివిధ రంగుల పతాకములు కలిగిన బంగారు ప్రాకారంలో యోజన విస్తీర్ణమైన శ్రీహరి మందిరం ఉంది. నక్షత్రాల మధ్య చంద్రుని వలె విష్ణు నివాసం ప్రకాశిస్తూ ఉంటుంది. కవచధారులైన ద్వారపాలకులు విష్ణుపుర నాలుగు ప్రవేశదారులకు రక్షణగా ఉంటారు. విష్ణులోకంలో సర్వ స్వర్ణమయము, మరకతమయము, ఇంద్రనీలమయము, మహానీలమయము, పద్మరాగమయము, వజ్రమయము, వైడూర్యమయము అయిన ఏడు ప్రాకారపురములు ఉన్నాయి. విష్ణు భవనము రత్నాలు, మణులు కలిగి బంగారమయమైన ఉన్నత స్తంభాలపై ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ మందిరాన్ని సిద్ధగణాలు తమ తేజస్సుల చేత ప్రకాశింపచేస్తూ ఉంటారు. పీతాంబరుడు, శ్రీవత్సాంకితుడు, శ్యామసుందరుడు, శంఖచక్ర గదాధారి అయిన శ్రీ మహావిష్ణువు శ్రీదేవితో కూడి సేవించు దేవతాది గణముల నడుమ విభా విభాసిల్లుతూ ఉంటాడు. శ్రీ మహావిష్ణువు గల చతుర్భుజాలలో పైన కుడి చేతిలో సుదర్శన చక్రము, పైన ఎడమ చేతిలో పాంచజన్యము అనే శంఖము విరాజిల్లుతూ ఉంటాయి. కింద కుడి చేతిలో కౌమోదకి అనే గద, ఎడమ చేతిలో శార్ఙము అనే ధనుస్సు ఉంటాయి. సహస్ర శీర్షుడు, సహస్రాక్షుడు, సహస్రచరణుడు, సహస్రబాహుడు, సహస్రాభిధానుడు, సహస్రాంగుడు అయిన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సహితుడై ఆదిశేషువు అనే సింహాసనమందు ఆసీనుడై ఉంటాడు. పద్మపత్రనయనుడు, మందహాస ముఖారవిందుడైన నారాయణుడు దేవతలు, సిద్ధులు, గంధర్వులు, మునులు చేయు స్తుతి స్తోత్రాలను ఆలకిస్తూ ఉంటాడు. రంభ, ఘృతాచి మొదలైన అప్సరసలు ఆడుతూ పాడుతూ శ్రీహరిని సేవిస్తూ ఉంటారు. విష్ణులోక వాసులకు ఆకలి, రోగము, నీరసము, ఎండ, చలి, దుఃఖము, మృత్యువు మొదలైన విరూపములు కల్గవు. విష్ణుమందిరం సర్వాభీష్టప్రదము, నిర్మల ఆనందదాయకము. సదా విష్ణు సంకీర్తనలు శ్రవణానందముగా వినిపిస్తూ ఉంటాయి. విష్ణులోక ప్రాప్తి విష్ణుభక్తులకు లభిస్తుంది. నాస్తికులు, చోరులు, కృతఘ్నులు, పిసినారులు, భౌతిక సుఖ లాలసులకు విష్ణులోక ప్రవేశం లేదు. విష్ణులోక ప్రాప్తికి సులభ మార్గం ఒకటి ఉంది. విష్ణుభక్తులై దక్షిణ సముద్ర తీరాన పురుషోత్తమ క్షేత్రంలో గల కృష్ణ బలరామ సుభద్రాదేవులను దర్శించి అర్చించిన వారు విష్ణులోకము పొందగలరు. కల్పవట వృక్షము సమీపాన మరణించిన వారు పురుషోత్తమ స్థానానికి వెళ్తారు. అందుకే పురుషోత్తమ క్షేత్రం సకల పుణ్యతీర్థాలలో, పుణ్యక్షేత్రాలలో ఉత్తమమైనది.